ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. మేషరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం రెండు వేల ఇరవై ఐదు మే గోచార ఫలితములు అందరూ కూడా చూడండి. ఈ యొక్క వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో రాయండి. మీ యొక్క వీడియోని మీ యొక్క బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. శుభం భూయాత్.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. జ్యోతిషశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలను మనము voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా యూట్యూబ్ మాధ్యమం గుండా మనం ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం అదే మే నెలలో మేషాది ద్వాదశ రాశులకు ఫలితాలు చెప్పుకుంటాము. ముందుగా ఈ వీడియోలో మేషరాశి వారికి మే నెల రెండు వేల ఇరవై ఐదు మే నెల ఏ విధంగా ఉంటుంది చెప్పుకున్నాము. అయితే రెండు వేల ఇరవై ఐదు మే నెలలో గ్రహస్థితి ఏ విధంగా ఉంది అన్నట్టయితే ఆక ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మీనరాశిలో బుధుడు ఉన్నాడు. ఆరు ఐదు రెండు వేల ఇరవై ఒకటి నుంచి మేషరాశిలోకి బుధుడు వస్తున్నాడు. తర్వాత పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మేషరాశిలో రవి ఉన్న ఉంటారు. పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశిలోకి రవి వెళ్తాడు. ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి మళ్ళీ వృషభంలోకి బుధుడు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క మాసం అంతా కూడా మీనరాశిలో శుక్ర భగవానుడు సంచారం చేస్తూనే ఉంటాడు. అయితే పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి కుంభరాశిలో రాహు సంచారం ఉంటుంది. నెక్స్ట్ పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో గురు సంచారం ఉంటుంది. ఇక దీని ఫలితంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళకి మే నెల ఫలితాలు మంచి చెడులు మిశ్రమంగా ఉంటుంది. ఇటు మంచి ఉంటుంది, ఇటు చెడు ఉంటుంది. రెండు కూడా యావరేజ్ మిశ్రమం అయిపోతాయి.
అయితే ఏలినాటి శని ప్రభావం ఎంత ఉన్నప్పటికైనా సరే వీళ్ళకి, అంటే మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉందని మనం లోగడ చెప్పుకున్నాము. అది ఎంత ఉన్నప్పటికైనా సరే మిగిలిన గ్రహాలు అనుకూల వాతావరణం వలన ఇప్పుడు పీరియడ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. అంటే ఉరుములు ఉరేక వర్షంలాగా ఉంటుంది, సేద తీర్చినట్టుగా ఉంటుంది. కాబట్టి ఏలినాటి శని ప్రభావం ఎంత ఉన్నప్పటికైనా సరే ఇక మేషాది ద్వాదశ రా మేషాది రాశి వారికి మటుకు ఈ యొక్క మిగిలిన గ్రహస్థితి కొంచెం అనుకూలంగా ఉన్నందువలన అనేక రకాల మంచి కలుగుతుంది. మొదటి వారం మటుకు అనుకూల ఫలితాలు రాకపోయినాను సెకండ్ వీక్లో ఫైనాన్షియల్ క్రైసిస్ తగ్గుతాయి. అంటే ఫస్ట్ వీక్లోనేమో కొంచెం అనుకూల ఫలితాలు రాకపోవచ్చు, కానీ రెండో వారంలో మటుకు ఫైనాన్షియల్ సమస్యలు, ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పెట్టే అవకాశాలు ఉంటాయి. రెండో వారం వరకు కూడా జన్మరవి వలన ఆకస్మిక కలహాలు ఉంటాయి, అనుకోని కలహాలు ఉంటాయి. కానీ జన్మరవి ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి చెడ్డ వచ్చినప్పుడు కన్నా మంచిగా మారిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆకస్మిక కలహాలు వస్తాయి. తర్వాత విద్యా విఘ్నాలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తాయి, కానీ వచ్చినా తగ్గుముఖం పడతాయని నేను చెప్తున్నాను. నేనేమో ఏది ఏమప్పటికైనా సరే మే పద్దెనిమిది నుంచి మిథున రాశిలో గురు సంచారము, అంటే మేష వృష మిథునము మూడేండ్ల గురు సంచారము మంచిగానే ఉంటుంది, బాగానే ఉంటుందని చెప్పాలి. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి కుంభంలో రాహు కూడా సంచారం చేస్తున్నాడు. ఈ రాహు సంచారం వలన ఆకస్మిక ధనలాభాలు వచ్చే అవకాశం ఉంది. మీకు అనుకోని విధానంగా ధనం వచ్చి మీకు లోన్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీకు బిజినెస్లో లాస్ ఏదైనా ఉన్నట్టయితే అనేక రకాలుగా అన్ని వైపుల నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది. మీకు ఉద్యోగం రాని వాళ్ళకి అయినట్టయితే మనకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగం వచ్చి కాల్ కాల్ లెటర్ రాకుండా ఉన్న వాళ్ళకి కూడా కాల్ లెటర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీకు అమెరికా అబ్రాడ్ ఛాన్సెస్ కూడా బాగానే కలుస్తున్నాయి. భూమి వ్యవహారంలో అనుకూలమైన వాతావరణం కలుస్తుంది, మీకు బాగుంటుంది. ఇంతవరకు కూడా ఆగిపోయిన పనులన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ యొక్క రాహుగ్రహం మంచి స్థానంలో ఉన్నందువలన పనులు అన్నింటిలోనూ కూడా మీకు విజయ అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట, విజయాలు. అయితే మీనరాశిలో మటుకు శుక్ర సంచారం వలన తలవని తలంబగా ధనలాభాలు కూడా ఉంటాయి. కానీ దానికి తగ్గట్టుగా ఖర్చు కూడా అధికంగానే ఉంటుంది. ఈ నెల అంతా కూడా లగ్జరీస్గా మీరు ధనాన్ని ఖర్చు పెడుతూ ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనం ఖర్చు పెడతారు. శుక్రుడు ఉచ్చులో ఉన్నాడు. రవి పదిహేను వరకు కూడా ఉచ్చులోనే ఉన్నాడు కాబట్టి బాగుంది. అది ఈ నెల అంతా కూడా లగ్జరీస్గా ఖర్చు పెట్టినప్పటికైనా సరే మీకు ఏదో రకంగా ఖర్చు తగ్గ ఆదాయం వస్తుంది. ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గుండె నొప్పి ఆటలు బాధపడే వాళ్ళు ఇప్పుడు కొంచెం ఉపశమనం అవుతుంది. అనారోగ్య సూచనలు ఉన్నప్పటికైనా సరే అది కొంచెం శాంతులు చేసుకుంటే కవర్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నవగ్రహ శాంతి చేసుకోండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇక మనం విద్యార్థుల సంగతి చూసుకున్నట్టయితే విద్యార్థులకి అనుకూలమైన వాతావరణము, వీళ్ళు తాను ఏకసందాగ్రి అవుతారు, చెప్పింది వెంటనే అర్థం చేసుకుంటారు, విద్యార్థులు బాగుంటుంది. స్త్రీలకి అలంకారములు ఏర్పడతాయి. స్త్రీలు అలంకారములు, అలంకార ప్రియులు, వాళ్ళకి అలంకారాలను ఏర్పడే అవకాశం ఉంది. వివాహం కాని వారికి సంబంధాలు కుదురుతాయి. నిశ్చయతాంబూలముల తాంబూలముల వరకు వస్తుంది. నిశ్చయతాంబూలములు అయిన వారు వివాహ ముహూర్తాలు కూడా పెట్టుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ ఎన్ని ఎలా ఉన్నా పిల్లల విషయంలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. దాన ధర్మాలు చేయటం చేస్తారు, దానివల్ల ఖర్చు అవుతుంది. స్త్రీ మూలకంగా ధనం వ్యయం అంటే ధనం ఖర్చు అవుతుంది. పుత్రుల వలన ధనం ఖర్చు అవుతుంది. సోదరులతోటి కూడా వైరం గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికైనా సరే మీకు ధనాదాయానికి, ధన ఇన్కమ్కి ఏ విధమైన ప్రాబ్లం ఉండే అవకాశాలు ఏం లేవు. అనవసరమైన ప్రయాణాలు, క్రియ విక్రయ లాభము ఇవన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కొన్నిటిలో ప్రతికూల ప్రభావం, కొన్నిటిలో అనుకూల ప్రభావం ఉంటుంది. ఆర్థిక పెట్టుబడులు కలిసి వచ్చే కాలం ఇది. మీకు ఏదైనా ఫైనాన్షియల్గా పెట్టుబడి పెట్టుకోవాలి ఆర్థికంగా అన్నట్టయితే అది కూడా కలిసి వస్తుంది. షేర్ మార్కెట్ అనుకూలంగా ఉంటుంది. అయితే మే పదిహేను నుంచి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గొడవలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు అత్యధిక కోపం వచ్చే అవకాశాలు కూడా బాగా ఉన్నాయని నేను చెప్తున్నాను. ప్రయాణాలు, అనవసర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక కలహాలు, స్థాన చలనాలు, తర్వాత మీరు ఇవన్నీ కూర్చో చూసి డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మానసిక స్థిమితం ఉండకపోవచ్చు. మీరు చేస్తున్న పని కరెక్ట్ అయినప్పటికైనా సరే కరెక్టా కాదా అని డైలమాలో పడిపోతుంటారు, సస్పెక్ట్ చేస్తుంటారు, మిమ్మల్ని మీరే అనుమానించుకుంటారు. దానివల్ల సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే వ్యాపార లాభాలు బాగానే ఉంటాయి. అయితే ఏంటంటే మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి పెట్టండి. కారణం ఏంటంటే ఎంత నిద్రలో ఉన్నప్పటికైనా సరే ఏలినాటి శని దాని ప్రభావం ఎంతో కొంత చూపిస్తుంటాడు. ఖర్చులు ఎక్కువగా చూపిస్తుంటాడు. శుక్రుడు కూడా వ్యయంలో ఉన్నాడు కాబట్టి లగ్జరీస్ ఖర్చులు కూడా చూపిస్తుంటాడు. తర్వాత ఒక వస్తువుని వెయ్యి రూపాయలు కొనాలంటే ఆ వస్తువుని పదివేల రూపాయలు పెట్టి కొనాల్సిన పరిస్థితులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీరు గృహాలు మాట్లాడుకున్నట్టయితే, ఇల్లు కొనటం కానీ అమ్మటం కానీ మాట్లాడుకున్నట్టయితే ట్రాన్సాక్షన్స్ మీరు కరెక్ట్గా చేసుకోండి. లేదంటే మాట పట్టింపులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది ప్రతి పని కూడా రిటర్న్ వర్క్ చేసుకోండి. అంటే మీరు ఎవరైనా సరే హామీలు ఎవరైనా సరే మీకు ధనం ఇవ్వాలన్నా, మీరు ఎవరికైనా ధనం ఇవ్వాలన్నా చిన్న చిన్న మాట సాయం చేయకుండా పేపర్ మీద సాయం చేయండి. కావాలంటేను మీరు ప్రతిదీ కూడా పేపర్ మీద కాగితం మీద కలం పెట్టండి. పెట్టి రిటర్న్గా మీరు మటుకు తెచ్చుకోండి. తెచ్చుకుంటే మంచిది. నెక్స్ట్ మీకు అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఉంటుంటారు కదా, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి కొంచెం ఏలినది శని మందగుడితనాన్ని ఇస్తుంది. ఆ వేసుకోవచ్చిన మాత్రలు అనుకుంటారు, ఆ మాత్రలు వేసుకోరు. తర్వాత ఆహార విహార నియమాలు కూడా మీరు పాటించరు. దానివలన మీకు లోగడ ఉన్న సమస్యలు, అనారోగ్యాలు కూడా మళ్ళీ తిరిగి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మట్టుకు ముందర ఆరోగ్యం గురించి ఎక్కువ చూసుకోండి. మీకు రాహువు లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి అనేక రకాల మంచి ఫలితాలు ఇస్తాడని నేను చెప్తున్నాను. తర్వాత మీరు పిల్లల పట్ల కొంచెం శ్రద్ధ చూపించండి. చూపిస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ సానుకూల ప్రతికూల ఫలితాలు ఉంటున్నాయి. అంటే పాజిటివ్ యాక్షన్స్, నెగిటివ్ రియాక్షన్స్ కూడా ఉంటున్నాయి. కాబట్టి మీరు ప్రతిదీ కూడా ఆచి తూచి అడుగు వేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీరు నవగ్రహ దానాలు చేయండి, చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఈ యొక్క మేషరాశిలో అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తిక ఒకటో పాదం ఉంది. అశ్విని నక్షత్రం వాళ్ళు వీలైతే జాతి వైడూర్యం, పిల్లికొన్న రాయి, క్యాట్స్ అయ్యి లెఫ్ట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్ పెట్టుకోండి, మీకు మంచిది. లేదు భరణి నక్షత్రం వాళ్ళు ఉన్నట్టయితే డైమండ్ ఉంగరం రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్ పెట్టుకోండి. తర్వాత కృత్తిక నక్షత్రం వాళ్ళు జాతి కెంపు ఉంగరం మీరు రైట్ హ్యాండ్ రింగ్ ఫింగర్ పెట్టుకోండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. అయితే మీరు రాసిని బట్టి మీరు చెప్పాలి అన్నట్టయితే మటుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీరు పూజ చేయించండి, చేస్తే చాలా బాగా ఫలితాలు వస్తాయి. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ఈ నెల సగం నుంచి కూడా మీకు అనుకూలమైన వాతావరణం వచ్చి మీకు ఉన్న అప్పులు ఏదైనా ఉంటే తీరిపోతాయి. రావాల్సిన బాకీలన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్య ఉన్నవాళ్ళు, చదువు ఉన్నవాళ్ళు చదువు చాలా బాగుంటుంది. ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చి ఇలా కాల్ లెటర్ రాని వాళ్ళ కాల్ లెటర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మంత్రాన్ని మీరు చదువుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. శుభం భూయాత్. మరలా ఇంకొక వీడియోతోటి నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా సెలవు తీసుకుంటున్నాను. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి B S K V Prasadarao, nine double four zero two double five double six nine, voice of one nine five two B S K Prasad Siddhanti channel.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.